సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం వెల్టూరు గ్రామంలో 1100 సంవత్సరాల క్రితం కాకతీయుల కాలం నాటి ప్రతాపరుద్రుని ప్రధాన సేనాధిపతి నిర్మించిన పురాతన పార్వతీ పరమేశ్వర దేవాలయాలు ఉన్నవి. దీని నిర్మాణ శైలి వరంగల్లోని 1000 స్తంభాల గుడిని పోలి ఉండటం గమనార్హం. అయితే ముస్లింల పరిపాలనలో ఈ ఆలయం ధ్వంసానికి గురి కావడం జరిగింది. కాగా ఈ మధ్య కాలంలో అనగా జూన్ 8న గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో ఈ ఆలయంలోని విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. పార్వతీదేవి, శివలింగం, నందీశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, దత్తాత్రేయ స్వామి, లక్ష్మీ గణపతి, సరస్వతి విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది.
శ్రీ గురుభ్యో నమః, పంచాచార్యభ్యో నమః. ఈరోజు సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ వెల్టూరు గ్రామంలో పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం మరియు ప్రతిష్ట సందర్భంగా ఈరోజు 41 రోజు కావున విశేషంగా ఉదయాన్న పార్వతీ పరమేశ్వరులకు లక్ష బిల్వార్చన మరియు గురుదేవులకు లక్ష బిల్వార్చన, విశేష రూపకంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణము జరపడం జరిగింది. ఈ ప్రతిష్ట చేసి 41 రోజు అయిన సందర్భంలో ఈ ఘనమైన కార్యక్రమాన్ని నిర్వహించి వెల్టూరు గ్రామంలో చుట్టుముట్టు నుండి ప్రతి ఒక్క గ్రామంలో నుంచి వచ్చిన భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసి అందరికీ కూడా శుభం భూయాత్.
సమృద్ధ్యర్థం సర్వ అపమృత్యు పరిహారార్థం సకల దోష సకల పాప నివారణార్థం మమ గ్రామేణ ప్రతిష్ఠిత శ్రీ పరివార దేవి దేవత సమేత శ్రీ పార్వతి పరమేశ్వర పార్వతి పరమేశ్వర దివ్యాలయ ప్రతిష్ఠిత మండల దీక్ష పూజ అనంతర శ్రీ పార్వతి పరమేశ్వర లఘున్యాస పూర్వక రుద్రాభిషేక పూజాం అనంతర శ్రీ గురు శివయోగి Shivacharya Mahaswami Shri పార్థివలింగ పూజాం అనంతర గురు లింగ లక్ష బిల్వార్చన పూజాం అహం కరిష్యే.
సర్వ అపమృత్యు పరిహారార్థం సకల దోష సకల పాప నివారణార్థం మమ గ్రామేణ ప్రతిష్ఠిత శ్రీ పరివార దేవి దేవత సమేత శ్రీ పార్వతి పరమేశ్వర పరమేశ్వర దివ్యాలయ ప్రతిష్ఠిత మండల దీక్ష పూజ అనంతర శ్రీ పార్వతి పరమేశ్వర లఘున్యాస పూర్వక రుద్రాభిషేక పూజాం అనంతర శ్రీ గురు శివయోగి Mahaswami పార్థివలింగ పూజాం అనంతర గురు లింగ లక్ష బిల్వార్చన పూజాం అహం కరిష్యే. సంకల్ప్యాం తదంగత్వేన ఆ అక్షతలు కుడి చేతిలోకి తీసుకొని మీ ముందున్నటువంటి చెంబులో వేసి ఆ కలశానికి పూజ చేయండి. గంధం, పసుపు, కుంకుమ, అక్షతలు పెట్టి ఆ చెంబు లోపల ఒక పుష్పాన్ని వేసి చెంబు పైన చెయ్యి మూయండి. ఓం కలశస్య ముఖే రుద్ర కంఠే విష్ణు సమాశ్రిత.